నువ్వు ఏం మాట్లాడుతాండావు? నువ్వు ఏం జరిగింది? చిన్న లాజిక్ మిస్ అయ్యాడు. మన ప్రొద్దుటూరులో చెల్లని రూపాయి పులివెందులలో చెల్లుతాదంట. పులివెందులలో చెల్లని రూపాయి విజయవాడలో చెల్లుతుందే? నువ్వు ఏడ చెల్లని నూకవు స్వామి? చిన్న లాజిక్ ప్రజలు గమనించండి. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ముఖ్యంగా ఇది గమనించాలా. పొద్దున్న లేచాల నుంచి మీ నాయకుడు రపా రపా అంటాడు, నువ్వులే ఇట్లా పెడతాడు మీసం మాటికి. నీ ఇంత గుబురు మీసం, రొయ్యకు ఎంత మీసాలు ఉంటే ఏం లాభం రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు? నేను చెప్తానే ఉండా, నిన్ను నమ్మరాయా స్వామి. అయిపోయింది నీ చాప్టరు. నువ్వు ఒకప్పుడు క్యాన్సర్కు, పవర్ఫుల్ క్యాన్సర్కు నువ్వు మెడిసిన్వి. డేట్ ఎక్స్పైర్ అయింది, పనికిరాదయా మందు అది. ఎక్స్పైర్ అయిన మందు, నువ్వేమో క్యాన్సర్ మందువే, కానీ ఎక్స్పైర్ అయినావు. ఎక్స్పైర్ అయినాక పనికిరాదు అది. అట్లా నువ్వు పాలిటిక్స్లో you are expired politician. ప్రతిదానికి నువ్వేనా? ఏదన్నా ఎత్తుకో, జిల్లాలో ఏదన్నా చేస్తే అల్లరి.
మా బాబాయ్ ఎంత ఎర్రితనంగా మాట్లాడుతున్నాడో ఒకసారి ప్రజలందరూ గమనించాలి. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు. ప్రజలందరూ బ్రహ్మాండంగా ఈ నోటు చెల్లుతాదని చెప్పి అన్నను గెలిపించారు. అంటే ఈ నోటు చెల్లుబాటు అవుతుందని చెప్పి గెలిపించినారు. మళ్ళా ఎలక్షన్లో కూడా 84,000 మంది, 42 పోలింగ్ పర్సెంట్ అన్నకు వచ్చింది, 42% పోలింగ్. అది కూడా ఈ నోటు చెల్లుతాదని చెప్పి ప్రజలు చాలా గట్టిగా విశ్వసించి అంత సునామీలో అంత ఈవీఎం చీటింగ్ జరిగినా కూడా 42 ఓటు పర్సెంట్ వచ్చింది. ఆయనను పట్టుకొని మా ఆయనను పట్టుకొని నువ్వు చెల్లని రూపాయి రొయ్య మీసాలని చెప్పి నువ్వు విమర్శిస్తా అంటే ఇంకా నవ్వు రాకేమొస్తుంది బాబాయ్ నిన్ను చూసి. నువ్వు ఇన్ఛార్జ్ అన్నారు, నువ్వే ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్నారు, భవిష్యత్ ఎమ్మెల్యే నువ్వే అన్నారు. యువగళంలో లోకేష్ వచ్చి అందరి ముందర ఈయనే టీడీపీ ఇన్ఛార్జీలే క్యాండిడేట్లు అని చెప్పారు. ఆ కడప సెంట్రల్ జైలు కాడ బయటికి వచ్చి టీడీపీ ఇన్ఛార్జ్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రవీణ్, ఆయనకే ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తున్నామని చెప్పి కూడా చెప్పినారు. నీ బాగా మీసాలు మిలమిలా మెరుస్తుంటాయి కదా నీ మీసాలు, మళ్ళీ ఏమైంది నీ మీసాలు ఏమైంది బాబాయ్? వయసు ఎక్కువైనా కూడా వరదరాయరెడ్డిని విశ్వసించి టికెట్ ఇచ్చారే కానీ నువ్వు వయసు తక్కువ ఉండి యువనాయకుడుగా అయ్యుండి నీకెందుకు టికెట్ ఇలే అంటే నువ్వు నకిలీ నోటు, చెల్ల నోటు కాదు, నువ్వు నకిలీ నోటు. మా ఆయన అమెరికా డాలర్ ఈడే కాదు ఏడైం చెల్లుతాడు. మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు 100కి 100 రూపాయలు అమెరికన్ డాలర్ లాంటోడు. ఈ కడప జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా చలామణి అవుతాడు.